Hey hi hi this is Sunil. చూస్తున్నారు కదండి మన బ్యాక్ డ్రాప్ ఎంత బాగుందో కదా. జస్ట్ నేను ఇప్పుడే చూశాను, ఫొటోస్ దిగుదామా అని అనుకుంటున్నా, కానీ ఈ దీనికి సంబంధించిన వ్యక్తులు మనకు ఒక స్పెషల్ ఆఫర్ ఒకటి ఇచ్చారు, ఒక మంచి అవకాశాన్ని అయితే ఇచ్చారు కాటూరు ప్రజలకి, అలాగే కాటూరు చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరికి ఈ మంచి అవకాశాన్ని అయితే కల్పించారు. ఈ వాల్ పేపర్ ఎక్కడ ఉంది అనుకుంటున్నారా? మన ఊర్లోనే, మన కాటూరులోనే విడిదిల్లు విడిదిల్లు అనే ఒక మంచి కాన్సెప్ట్ అయితే తీసుకొచ్చారు. సో మనం ఇప్పుడు దాన్ని ఎక్స్ప్లోర్ చేద్దాం. ఈ యొక్క విడిదిల్లు యొక్క స్పెషాలిటీస్ అయితే ఏమైతే ఉన్నాయో ఇప్పుడు ఒకసారి మనం చూసి, ఇదిగోండి, ఒక ముగ్గురు మనుషులు అయితే ప్రశాంతంగా కూర్చొని మంచిగా రిలాక్స్ అవడానికి మంచి సోఫా అయితే చేశారు. ఈ సోఫానే కాదు, మంచి రిక్లైనర్స్, రాయల్ రిక్లైనర్స్ అయితే చేసే- చేయడం జరిగింది. ఒకసారి అవి కూడా చూద్దాం, ఓకేనా? How super, ఎంత బాగుందో తెలుసా అండి, నిజంగా అండి చాలా చాలా బాగుంది. ఎక్కడి నుంచి అయితే ఈ కస్టమైజ్ చేశారో తెలియదు కానీ చాలా బాగుంది, చాలా సౌకర్యంగా ఉంది, చాలా రాయల్ గా ఉంది, అసలు చాలా బాగుందండి. సో ఇదే కాదు, ఇంతకు మించిన స్పెషాలిటీస్ ఉన్నాయి లోపల, అవి కూడా ఒకసారి లుక్ చేద్దాం పదండి. సో ఇదండి మాస్టర్ బెడ్రూమ్ ఇచ్చారు, అండ్ ఫ్యాన్ అండ్ ఏసీ. హో, చాలా స్పేస్ ఉందండి దీనిలో. <laughs> విడుదల కదండి, కాపురం పెట్టేయచ్చు మొత్తం. ఓ, చాలా బాగుందండి. ఇంత స్పేస్ ఉందండి మొత్తం. ఒక్క మంచమే కాదు, మంచం మీద ఉన్న కింద కూడా స్పేస్ ఉంది చాలాగా. సో ఒకసారి ట్రై చేస్తాను. ఎంత అండి, six into six. Oh my god, చూసారు ఎంత పెద్దగా ఉందో సోఫా. నైస్ అండి. ఏసీ కూడా సెట్ చేశారు.
సో ఈ రూమ్ లో వచ్చేసరికి సిక్స్ ఇంటూ సిక్స్ ఎంత లార్జ్ ఉందండి, ఇంత లార్జ్ ఉంది. సో ఈజీగా త్రీ మెంబర్స్ పడుకోవచ్చు. అండ్ రిలేటెడ్ గా కింద కూడా వేసుకోవడానికి ఒక పరిపి చేస్తారంట. అండ్ దాంతో పాటు మంచిగా A C with dressing table, attached bathroom, twenty four hours చక్కగా మీకు వేడి నీళ్ళ సదుపాయం కూడా ఉంటుందండి. ఎనీ టైం ఎనీ టైం ఏ వేడి నీళ్ళ సదుపాయం కూడా ఉంటుంది. చూసారు కదండి, ఇదే డ్రెస్సింగ్ టేబుల్. ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకోవచ్చు. అండ్ యా గీజర్ కూడా ఉందండి, వేడి నీళ్ళు, hot water any time any time hot water ఉంటుంది. మంచిగా ప్లాన్ చేశారండి, చాలా చాలా బాగుంది. సో ఇది master bedroom. And next bedroom కూడా చూద్దాం. కమా, ఇది ఇంకా బాగుందండి. చక్కగా మంచం, ఓకే ఫైవ్ ఇంటూ సిక్స్ మంచం. అట్ the same time ఇదిగోండి, ఇదే bed. Not only bed with bed తో కలిపి ఇచ్చారు కింద పరిపేసుకోవడానికి. చాలా బాగుంటుంది, ఇంత స్పేస్ ఉంది దీనిలో. మంచి అయితే సౌకర్యాలు ఇచ్చారు. And pillows and dupattas, bed sheets, మొత్తం చాలా ఖాళీ ఉందండి. దీనిలో కూడా ఏసీ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది కూడా ఇక్కడే ఉందండి ఏసీ కూడా. ఓ డైకిన్ కంపెనీ వారిదండి, సూపర్ అండి. అసలు ఏసీలు కూడా ప్రొవైడ్ చేశారు. ఏసీ కింద స్కానర్ ఏంటి అనుకుంటున్నారా? దీని గురించి హాల్లో మాట్లాడుకుందాం. సో దీనిలో అయితే మంచిగా ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ మాత్రం దీనిలో పడుకోవడానికి చాలా బాగుంటుందండి. చాలా స్పేషియస్ గా ఉంది, చాలా బాగుంది. వెంటనే మీరు ఒక్కసారి విజిట్ అవ్వండి. మీరు వచ్చి ఉండాలని కాదు, ఒకసారి విజిట్ అవ్వండి. Not only Vididillu, any kind of functions, small birthday parties ఉంటాయి కదండి చిన్న చిన్నగా. సో ప్రతి ఒక్కదాన్ని సెలబ్రేషన్ చేసుకోవడానికి అన్ని అవకాశాలు అయితే ఇచ్చారు దీనిలో. సో దీనికి అయితే ఇదేనండి. నెక్స్ట్ మనం హాల్లోకి వెళ్ళి చూద్దాం. సో మనం ఇక్కడ బెడ్రూమ్ లో చూసాం కదండి స్కానర్ ఏంటి అని. సో ఇదేనండి ఆ స్కానర్. టోటల్ వైఫై, వైఫై కూడా ఫ్రీ. ఇది స్కాన్ చేస్తే ఎన్ని మొబైల్స్ కావాలంటే అన్ని మొబైల్స్ కనెక్ట్ చేసుకోవచ్చు. సో వైఫై కూడా ఉంది, వైఫై కూడా పూర్తిగా ఫ్రీ అండి. అన్ని ఆ బడ్జెట్ లోనే ఉంటాయి, మొత్తం ప్యాకేజ్ లోనే ఇవి మొత్తం ఉంటాయండి. స్కానర్ మర్చిపోవద్దు. అన్నిటికీ టైం పాస్. Not only మీరు వచ్చి తినేసి ఆరామ్సే ఉండడం కాదండి, fully enjoyment, fully entertainment. So entertainment లో భాగంగా మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ టీవీ కూడా వచ్చేసింది.
ఇప్పుడు మనమైతే టీవీని కూడా ఆన్ చేద్దాం. ఇదండి రాయల్టీ అంటే. టీవీ కూడా ఉంది, చక్కగా ప్రశాంతంగా సినిమాలు చూసుకోవచ్చు. ప్రశాంతంగా పిల్లలుంటే పిల్లలతో సరదాగా ప్రశాంతంగా కూర్చొని ఒక పెళ్లి కదండి, ఇదిగో ఎగ్జాక్ట్ గా పెళ్లి సీనే వచ్చింది రాజశేఖర్ గారిది. ఎంత ఎంటర్టైన్మెంట్ అండి ఇదంతా, ఎంత ఎంటర్టైన్మెంట్ అండి. చాలండి ఇది, ఇంత మంచిగా ఉందండి. సో ఇవ్వండి, ఇదే కాదు మీకు ఇంకా అద్భుతమైన ఒకటి చూపిస్తాను. సో అది చాయిస్ is yours అనుకోండి, కాకపోతే కంపల్సరీగా యూజ్ అయ్యే ప్లేస్ మనకి అది అందరికి. ఒకసారి చూపిస్తాను అది కూడా, రండి. కిచెన్ ఇదే ఇండియన్ కిచెన్ అండి. సో ఇందులోనే మన విడిదింట్లోనే కిచెన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కిచెన్ లో మనకు వచ్చేసరికి ఓవెన్ అండి. అన్ఎక్స్పెక్టెడ్ గా ఎప్పుడన్నా టైం అవుట్ అయిన టైంలో ఏదన్నా మనకి వేడి వేడి బిర్యానీ అవ్వచ్చు, సమ్ ఏదైనా తెచ్చుకోవచ్చు. బట్ ఇక్కడ కొంచెం హాట్ హాట్ గా వేడి చేసుకోవడానికి మనకి ఓవెన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో నైస్ అండి, ఇది కూడా చాలా బాగుంది. ఈ వేడిగా ఉన్నట్లని వేడివేడిగా తింటాము, వేడివేడిగా తాగాలి కదా. Coffee or tea, not only లేదండి మీరు అనుకున్నదే కాదు, కాఫీ ఆర్ టీ. సో దానికి కూడా మన వాళ్ళు ఈ కెటిల్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. కెటిల్ అండి, coffee or tea, green tea, any tea, మనకి వేడివేడిగా హాట్గా ఉండడానికి వాటర్, అండ్ బయట నుంచి వచ్చినప్పుడు కూల్గా ఉండడానికి వాటర్ కూడా ఫెసిలిటీ పెట్టుకొచ్చారు. ఫ్రిజ్ కూడా ఉందండి, any time water, deep water. So మీరైతే చుట్టుపక్కల ఏరియా నుంచి వస్తారు కాబట్టి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా ఉంటుంది వాటర్. సో అందరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మీకు మీ ఆరోగ్యం కొరకు మాత్రమే ఆక్వాగార్డ్ నుంచి వాటర్ ప్యూరిఫైర్ పెట్టించడం జరిగింది. సో దీని ద్వారా మీకు కూడా ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా, వాటర్ చేంజ్ అయినా కూడా చిన్న చిన్నవి చిన్న చిన్న హెల్త్ డిస్టర్బ్ అవ్వకుండా హ్యాపీగా వచ్చి హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి వాటర్ కూడా ఫెసిలిటీస్ ఇచ్చామండి. సో ఇదండి కిచెన్కి వస్తే ఇవన్నీ ఉంటాయి మీకు. సో నెక్స్ట్ వేరే దానికి వెళ్దాం. ఇదే డైనింగ్ హాల్, డైనింగ్ సెట్ అండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. యాక్చువల్గా ఈ డిజైన్ నేను ఇప్పుడే చూ చూడడం జరిగిందండి. అడిగాను, ఇది ఎక్కడ చేశారు సార్, ఇది ఎక్కడ ఉంది అని చెప్పి.
ఆయన ఆవిడ చెప్పారు ఇది స్పెషల్ గా మన తేజ ఫర్నిచర్స్ లో కస్టమైజ్ చేశారని చెప్పారు. అండ్ not only this అండి, ఆ ముందు చూసిన సోఫాస్ అండ్ రిక్లైనర్స్ కూడా కస్టమైజ్ చేసి మనకి ఇచ్చారంట దీనికోసం. నాకైతే చాలా చాలా బాగుంది. అట్ ఎ టైం ఒక సిక్స్ మెంబర్స్ నైట్ స్టే అయితే సిక్స్ మెంబర్స్ ఉంటారు, సెవెన్ మెంబర్స్ ఉంటారు. కంపల్సరీగా సిక్స్ మెంబర్ కి ప్రశాంతంగా కూర్చొని చేసుకోవడానికి కస్టమైజ్ చైర్స్ తో చాలా అద్భుతంగా ఉంది. అండ్ దీనికి అందుబాటులోనే వాష్ బేసిన్ కూడా ఉంది, ఇక్కడే ఉంది. సో తిన్నామా కడుక్కున్నామా ఇలాగే ఉంటది. చాలా చాలా బాగుంది. ఒకసారి మీ డిజైన్ కూడా చూసుకోవచ్చు. ఈ ఫినిషింగ్ అంతా చాలా చాలా బాగుంది. చూసారు సార్, ఇది మొత్తం సిల్వర్ కోటింగ్ ఇచ్చాడు డిజైన్ తో. అండ్ మధ్యలో టైల్స్ కూడా టైల్ టైప్ లో ఇచ్చారు మొత్తం. చాలా అయితే చాలా బాగుంది. సో సార్ నేను కూడా ఒకసారి వెళ్ళి విజిట్ చేస్తాను సార్ తేజ తేజ ఫర్నిచర్స్ కి, ఎందుకంటే నాకు కూడా కొంచెం అన్నతో పరిచయం ఉంది. ఈ విడిదిల్లో ఉన్న ప్రతి ఒక్క ఫర్నిచర్ అక్కడ నుంచే కస్టమైజ్ చేశారంట. చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. ఒకసారి వెళ్ళి మేము కూడా విజిట్ అవుదాం. సో I love it అండి. విడిదిల్లు అంటే విడిదిల్లాగా ఉంది. మంచి భోజనం, మంచి నిద్ర, ప్రశాంతంగా రిలాక్స్ అవడానికి సోఫాస్, టీవీస్, అన్ని అన్ని రకాల వసతులతో కలిపి ఈ విడిదిల్లు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. జస్ట్ మీరు ఒక క్లిక్ కొట్టండి, గూగుల్లో సెర్చ్ చేసినా ఓకే. అండ్ పేజెస్ ఉన్నాయి, ఎక్కడి నుంచి అయినా సరే మీరు బుక్ చేసుకోవచ్చు. ఫ్యాన్ డిజైన్ కూడా బాగుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది రిమోట్ కంట్రోల్ అండి. ప్రశాంతంగా లేచి కూర్చొని లేచి కూర్చొని మోకాళ్ళు నొప్పులు తెచ్చుకోవద్దు, రిమోట్ ఉంటుంది, రిమోట్ కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి శాండ్లర్ అండి. సో దీనిలో స్పెషాలిటీ ఏంటంటే ఆడియో కూడా వస్తుంది. ఫుల్ గా చిల్ అవ్వడానికి, ప్రశాంతంగా ఉండడం కోసం ఎంజాయ్ చేయడం అంతే. చక్కగా శాండ్లర్ ఉంది, అంతా ఉంది. సో ఫైనల్ గా వచ్చేసరికి సో ఇదేనండి విడిదిల్లు. ఒక్క నిమిషం, ఇదేనండి విడిదిల్లు. సో చూశారు కదా ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఇంకెక్కడా ఉండవని నా ఆలోచన. సో ఇంకొకటి ఏంటంటే చుట్టుపక్కల ఫిఫ్టీన్ కే మన కాటూరులోనే ఉంది. సెక్యూరిటీ పర్పస్ కోసం హాల్లో, డైనింగ్ లో అండ్ కారిడార్ లో, బిల్డింగ్ చుట్టూ సీసీ కెమెరా పర్యవేక్షణ ఉన్నాయి. ఎందుకో తెలుసా? మా బాధ్యత. ఎందుకంటే విలువైన కొన్ని వస్తువులకి మీ బాధ్యత ఎంతైతే ఉంటుందో దానికి మా బాధ్యత అనేది ఉండాలండి. సో దాని పర్పస్ మాత్రమే సీసీ కెమెరాలు పెట్టాం. సో మీరు ఒక్కసారి విజిట్ అవ్వండి, మీకు నచ్చిద్ది, హండ్రెడ్ పర్సెంట్ నచ్చిద్ది. So any kind of any kind of functions కి, పెళ్ళిళ్ళకి కానీ, బర్త్డేస్, కిటీ పార్టీస్, ఫ్రెండ్స్ కి కానీ అందరికీ అవైలబుల్ గా ఉండేట్టు ఉంటది. సో మీరైతే కంపల్సరీగా విజిట్ చేయండి. సో ప్రైస్ అనేది రండి, చూడండి, మాట్లాడుకుందాం. సో దీనిలో ఎలాంటి ఇబ్బంది ఉండదండి. మరిన్ని వివరాల కోసం ప్లీజ్ కాంటాక్ట్ అస్. చాలా అద్భుతమైన ప్లేస్ ఇంకా పైన ఉంది, అది కూడా ఒకసారి విజిట్ అవుదాం పదండి.
ఈ ప్లేస్ ఏంటి అనుకుంటారా? సాయంత్రం పూట చక్కగా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ తో బయట కూర్చొని మంచిగా చిల్ అవ్వచ్చు, చిల్ అవుతూ ఫ్రెండ్స్ తో ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడానికి ఈ ప్లేస్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. చాలా చాలా బాగుంటుంది. నైట్ వ్యూ ఉంటుందండి ఇది, చాలా బాగుంటది. And not only families, friends తో కూడా ఉంటది ఉంటది ఖచ్చితంగా ఉంటది ఇక్కడ. ఎందుకంటే అలా ఉంది అట్మాస్ఫియర్ మొత్తం, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. ఈవినింగ్ టైంలో పచ్చటి పొలాలు, చల్లటి గాలి, ప్రశాంతమైన వాతావరణం, ఇదే కదా మనకు కావాల్సింది. మనకు కావాలంటే let's contact us. Thank you.